నమస్తే, welcome to Maneru news. Bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Say no to drugs, say yes to life. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అవగాహన ర్యాలీలు. రసమయి వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఆందోళనలు. మండల కేంద్రంలో లబ్ధిదారుల నిరసనలు. రేపటి నుండి నగరంలో ట్రాఫిక్ ఈ చలాన్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి నిఘా. Welcome back to news. మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, పొగాకు ఉత్పత్తుల వినియోగం వల్ల కలిగే అనర్థాలను వివరించారు వక్తలు. ప్రపంచ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలు చైతన్య కార్యక్రమాలు నిర్వహించారు. న్యాయమూర్తులు, కలెక్టర్లు, పోలీసు ఉన్నతాధికారులు పాల్గొని డ్రగ్స్ వల్ల కలిగిన నష్టాలను విద్యార్థులు, యువతకు వివరించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ జిల్లాలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. కొత్తపల్లి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అవగాహన సదస్సు నిర్వహించారు. కాగా వివిధ ఎన్జీఓలు, పలు సంఘాల ఆధ్వర్యంలో నగరంలో ర్యాలీ చేపట్టారు. నగరంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ నుండి పోలీస్ హెడ్ క్వార్టర్స్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిపి గౌస్ ఆలం మాట్లాడారు. ఈ నెల 20 నుండి 26 వరకు జిల్లా వ్యాప్తంగా పలు చైతన్య కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల chairman Utkur Narender Reddy, municipal commissioner Praful Desai, DSO Srinivas Goud, జిల్లా సంక్షేమ అధికారి సరస్వతి, ఎక్సైజ్ శాఖ superintendent Srinivasarao, additional DCP Venkataramana, DCPO Parveen, town ACP Venkataswamy, విద్యార్థులు, యువకులు పాల్గొన్నారు.
Say no to drugs, say yes to life. World wide slogan ఇది. సో డ్రగ్స్ విషయం రిలేటెడ్ ఇది. సో డ్రగ్స్ కూడా రకరకాలు ఉంటాయి. Natural drugs, artificial drugs, tablets, medicine, all type of varieties have come in the market. ఇంతకుముందు our focus was only on natural drugs like ganja, heroin, cocaine. అది కూడా చాలా హార్మ్ఫుల్, అడిక్టివ్. కానీ సింథటిక్ డ్రగ్స్ కూడా మార్కెట్లో వస్తున్నాయి. సో దీని మీద కూడా మా ఫోకస్ ఉంది. Physical health, it damages your vital parts of your organs, it makes you addictive. Once you start this, అది మళ్ళీ తీసుకోపోతే you will feel very bad, your health will deteriorate. That is classic symptom of addiction. Peer pressure కాకుండా యూత్ స్టేజ్లో, అడాలసెంట్ స్టేజ్లో క్యూరియాసిటీ ఉంటాయి, కొత్త అది థింగ్స్ ట్రై చేయడానికి. You should be cool. ఇది కూల్ ట్యాగ్ ఉంది. డ్రగ్ వాడితే you will become cool. Schools, కాలేజ్లో ఇది ట్యాగ్ ఉంది, very dangerous. Next will be stress వల్ల.
Especially youths who are working in jobs, ఆ స్ట్రెస్ వల్ల కూడా వాళ్ళు అడిక్ట్ అవుతున్నారు. Because of that also some people are taking. End result ఏముంటాయంటే, end result will be deterioration of your physical and mental health. ఆ తర్వాత your family, so that money will also go. Economical loss కూడా ఉంది, social loss, that person will feel isolated from society.
Peddapalli జిల్లా కేంద్రంలో డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించారు. ప్రభుత్వ ఐటీఐ మైదానం వద్ద డీసీపీ కరుణాకర్ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించగా పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా జిల్లా జడ్జి, జిల్లా కలెక్టర్, డీసీపీ మాట్లాడారు. యువత చెడు అలవాట్లు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని తెలిపారు. సరదా కోసం ప్రారంభమయ్యే డ్రగ్స్ అలవాట్లు మన జీవితాల్ని నాశనం చేస్తాయని తెలిపారు. డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కోసం ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని అన్నారు. డ్రగ్స్ కు బానిసైన వారి కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిందని తెలిపారు. డ్రగ్స్ సంబంధించి ఎటువంటి సమాచారం తెలిసినా ప్రభుత్వ టోల్ ఫ్రీ నంబర్ 14446కు వెంటనే అందించాలని, సమాచారం అందించాలని సూచించారు.
డ్రగ్స్కు వ్యతిరేకంగా అవగాహన ర్యాలీ చేస్తున్న సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. మన ప్రాంతంలో, అదేవిధంగా మన రాష్ట్రంలో, మన దేశంలో గాంజాయికి వ్యతిరేకంగా, డ్రగ్స్కి వ్యతిరేకంగా సమాజం ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. డ్రగ్స్కు బానిసలైన వారు వారి యొక్క జీవితాన్ని కోల్పోయే అవకాశం ఉంది. వాళ్ళ కుటుంబము, అదేవిధంగా సమాజానికి తీరని నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలి, గంజాయికి దూరంగా ఉండాలి. గాంజాయి బారిన పడినా లేకపోతే డ్రగ్స్ బారిన పడినా కూడా వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి అనేది వాళ్ళ కంట్రోల్లో ఉండదు. దాని ద్వారా వాళ్ళు నేరాలు చేసే అవకాశం ఉంది. సమాజంలో శాంతి భద్రతలు ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి డ్రగ్స్కు దూరంగా ఉండాలి. కాబట్టి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నింటినీ గమనించాలి. సమాజంలో వాళ్ళకి ఎలాంటి అనుమానాలు ఉన్నా లేకపోతే వాళ్ళ నోటీసులోకి ఏది వచ్చినా కూడా పోలీస్కి ఇమీడియట్గా తెలియజేయాలి. దాని ద్వారా సమాజంలో గాంజాయి లేకుండా, డ్రగ్స్ లేకుండా నివారించే వాళ్ళలో మనమందరం ముందుంటాం. సమాజంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన అవసరము ప్రతి ఒక్కరిపైన ఉన్నది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క కర్తవ్యంగా భావించి మీ అందరికీ మనస్ఫూర్తిగా మనవి చేస్తాం.
ఈరోజు మనం International Day Against Drug Abuse జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా గవర్నమెంట్ మెషినరీ అందరూ కూడా మరి ఇలాంటి క్యాంపెయిన్స్లో పాల్గొని యూత్ మీద ఫోకస్ చేస్తూ డ్రగ్ అబ్యూస్కి యూత్ బలి కాకూడదు అనే programs every school, college, educational ఇన్స్టిట్యూషన్స్ని focus చేస్తూ మేము ఇలాంటి క్యాంపెయిన్స్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్న ఈ ఐటీఐ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్న ఈ క్యాంపెయిన్కి అందరూ ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడం చాలా మంచి చేంజ్. యూత్ అందరూ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి దీని ఎఫెక్ట్స్, ఈ డ్రగ్ యొక్క ఎఫెక్ట్స్ గురించి తెలుసుకుని వీటికి దూరంగా ఉండాలని మా అందరి విజ్ఞప్తి.
సిరిసిల్ల పట్టణంలో యాంటీ డ్రగ్ ర్యాలీ నిర్వహించారు. జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యాంటీ డ్రగ్ ర్యాలీలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జోతో పాటుగా ఎస్పీ, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాలు యువతకు వివరించారు.
ఒక కామన్ ఇంగ్రీడియంట్ ఏమంటే ఆల్కహాల్ అండ్ డ్రగ్స్. అది సేవించి ప్రతి ఒక్క గ్రేవ్ క్రైమ్ కి చేయడం జరుగుతుంది. సో మీ దగ్గర, పిల్లల దగ్గర రెండు చాయిసెస్ ఉన్నాయి. ఇలాంటి బ్రైట్ బ్రైట్ ఆఫీసర్ లాగా మారిపోవాలా, లేకపోతే క్రైమ్ చేసి క్రిమినల్ లాగా మారిపోవాలా? ఈ డ్రగ్స్ అలవాటు ఒకసారి అయితే ఖచ్చితంగా మీ బ్రెయిన్ మీద చాలా ఎఫెక్ట్ పడతాయి, మీ నానా రకాలుగా వ్యాధులు వస్తాయి. దీని మీద క్యాల్కులేట్ చేస్తే మూడు రకాలుగా మీకు అది చెప్పగలుగుతారు ఎఫెక్ట్స్. ఫస్ట్, కొంతమంది ఈ ఇల్లీగల్ బిజినెస్ చేసిన వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు మీ అందరికీ ఫస్ట్ అలవాటు చేస్తారు. తక్కువ ధర మీద ఇచ్చేస్తారు, అట్లే శాంపిల్స్ ఇచ్చేస్తారు. దీన్ని ఒకసారి మీకు అలవాటు అయిపోయిన తర్వాత మీకు ప్రతిసారి అది తీసుకోవాలి. మీకు అలవాటు అయిన తర్వాత, దీని తర్వాత ఏమవుతుంది అంటే మీ ప్రొడక్టివ్ ఇయర్స్ నాకు ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయండి. మరి మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇలాంటి అలవాటు పడి ఉంటే వాళ్ళకి మీరు దీని నుంచి బయట తీసుకురావాలి. సో ఒకసారి ఈ అలవాటు అయితే మీ మొత్తం జీవనం మొత్తం చీకట్లో వెళ్ళిపోతాయి. సో దీనికి మీ బయట తీసుకురావాలంటే as a young citizen of India, as a demographic dividend లో ఉన్న వ్యక్తిలాగా ఉన్న వల్ల మీ పైన చాలా పెద్ద డ్యూటీ కూడా ఉంది. సో అదే చిన్న మాట చెప్తూ నేను మీ అందరితో
ఒక ఫిజికల్ బాడీలో impact, second mental impact. So mental impact అంటే initially memory loss. So memory loss అంటే your academical performance directly తక్కువ అయింది. So initial memory loss, then తర్వాత యాంగ్జైటీ, then depression, ఇంకా then serious కేసెస్లో drug addiction, in serious కేసెస్లో ఆల్సో డెత్ అయింది. సో this is రెండు చాలా సీరియస్ ఇంపాక్ట్, చాలా సింపుల్ ఇంపాక్ట్ ఉన్నాయి, ఒక ఫిజికల్ బాడీలో, రెండు mental health. So all you are the future generation of our country. So మీకు అందరికీ రెస్పాన్సిబిలిటీ టు మేక్ our.
మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ చేసిన వ్యాఖ్యలపై మానకొండూరు నియోజకవర్గంలో నిరసన వెల్లువెత్తాయి. ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో డబ్బులు వసూలు చేస్తున్నారని రసమయి చేసిన ఆరోపణపై కాంగ్రెస్ శ్రేణులు భగ్గుమన్నారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద లబ్ధిదారులతో కలిసి నిరసన చేపట్టారు కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ మండల అధ్యక్షులు గోపగాని బసవయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ రసమయి వ్యాఖ్యలపై మండిపడ్డారు. అబద్దపు ప్రచారాలు మానుకోవాలని హెచ్చరించారు. లబ్ధిదారుల నుండి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు డబ్బులు తీసుకున్నట్టు నిరూపిస్తే చెప్పు దెబ్బలు తింటామని నిరూపించకుంటే చెప్పులో మెడలు వేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఆడుపు అజయ్, హుజురాబాద్ వ్యవసాయ market committee vice chairman Nampally Tirupati, Matsyagiri Swamy దేవస్థాన చైర్మన్ కోరం రాజిరెడ్డి, మహిళా కాంగ్రెస్ మండల అధ్యక్షురాలు చింతారెడ్డి పద్మ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు కవ్వ పద్మ, శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గట్టు తిరుపతి గౌడ్, జిల్లా కార్యదర్శి బండారు తిరుపతి, కేశవపట్నం మాజీ సర్పంచ్ గుడిసెల రాజకుమరయ్య, ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు బొజ్జ చంద్రమౌళి నాయకులు పాల్గొన్నారు.
బాగా భూములున్నోళ్లకు, స్లాబ్ ఇండ్లు ఉన్నోళ్లకు, అనర్హులకు, తర్వాత వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే డబ్బులు తీసుకొని ఇండ్లు ఇచ్చిండ్రు అని మాట్లాడతాండు. మా లబ్ధిదారుల లిస్టు మొత్తం మీకు ఇస్తాము, విలేజ్ వైజ్ లిస్ట్ ఇస్తాము. ప్రతి మంజూరైన లబ్ధిదారుని ఇంటికి వెళ్ళి ఎవరైనా ఒక రూపాయి మిమ్మల్ని లంచం అడిగిండ్రా, లేకపోతే మీకు భూమి ఎంత ఉన్నది, జాగా ఎంత ఉంది, ఆస్తులు ఎంత ఉన్నాయి అడుగుతున్నామంటే మీకు ఇల్లు మంజూరు అయినాయి కదా, మీ దగ్గర ఎవరైనా డబ్బులు తీసుకొని రసమయి బాలకిషన్ అన్నట్టు ఎవరైనా డబ్బులు తీసుకున్నారా ఉంటే చెప్పండి.
జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం పైడిపల్లిలో జరిగిన సంఘటన సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఓ వ్యక్తిపై ముగ్గురు దాడి చేసిన సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. గ్రామంలోని ఊలకుంట నుండి అక్రమంగా మట్టి రవాణా చేస్తున్నారనే సమాచారాన్ని అధికారులకు చేరవేస్తున్నారనే నెపంతో ఈ దాడి చేసినట్లు తెలుస్తోంది. వేముల గురువయ్య, అతని కుమారులైన మహేష్, ప్రశాంత్ తమకున్న జేసీబీ ద్వారా ఊలకుంట నుండి మట్టిని ఆ కుంట పక్కన ఉన్న ఎనగందుల రమేష్ భూమిలో నుండి బయటకు తరలిస్తున్నారు. రమేష్ అభ్యంతరం పెడుతున్నాడని ముగ్గురు కలిసి దాడి చేసినట్టు ఆరోపిస్తున్నాడు బాధితుడు. అనుమతులు లేకుండా మట్టి తరలిస్తే చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ శేఖర్ హెచ్చరించారు.
నల్లమట్టి అంతా నా కుంట పక్కన చేను ఉన్నది. చేను పక్కన చల్లి అంతమంది కొట్టిర్రు, ఏమనలే నేను. ఇప్పుడు వర్షం పడ్డది, తొక్కుడు అవుతుందని చెప్పి అన్నందుకు నీకు ఆర్వం ఖరాబ్ అవుతుంది, ఏం ఖరాబ్ అవుతుంది, నీకు ఖరాబ్ అవుతుంది, నీకు కట్టిస్తామని చెప్పి మాట్లాడారు. సరే ఇలా కొట్టుకుంటే కొట్టుకోర్రి. సాయంత్రం అన్నోన్ పర్సన్ బయట 100కు ఫోన్ చేసారు. ఫోన్ చేస్తే అదేదో నేనే చేసిన అని చెప్పి నైట్ నాకు ఫోన్ చేసారు. ఆర్ఐ మేడానికి వాళ్ళకి ఫోన్ చేసి నువ్వేనా, నువ్వేందుకు ఫోన్ చేసి ఇట్లా మమ్మల్ని పట్టిస్తావా, నువ్వు నీతో ఏమైతుంది, నీతో ఏం బిక్తావు నువ్వు అని చెప్పి నైట్ అన్నారు. అన్నాక సరే అయితే ఇప్పుడు నైట్ అయింది, పొద్దుగాల మాట్లాడదాం అని చెప్పిన. అన్నాక పొద్దుగాల పిలిపించారు. పొద్దుగాల వీళ్ళ అంబేద్కర్ బొమ్మ కూడా పిలిపించి మా ఇవరకే రెండు మా కేసులు మాకు అన్ని కొత్తగా మాకు కేసులు ఇవన్నీ జేసీబీతో తీసుకొచ్చి బొందవేళ మా చేను భగవాన్ మట్టి కొట్టుకుంటూ కొట్టుకుని సంబంధం లేదు, నా చేనులోకి వెళ్ళి తొవ్వ పెట్టకుర్రి, తొక్కుడు అవుతుంది. ఇప్పుడు వర్షం పడ్డ కూడా తొక్కుడు అవుతుంది, భూమి అంతా ఖరాబ్ అవుతుంది, ఒడ్లాన్ని ఖరాబ్ అవుతాయి, కొట్టకూర అని చెప్పిన. మేము అంతకుమించి ఏమన్నా అన్నా అంటే నీతో ఏమైతే నీతో పీకుడు అవుతారా, ఏం చేసుకుంటే చేసుకోపో, నీతో ఐదు చూస్తాం పో మేము అని చెప్పి ఇష్టానుసారంగా పిలిపించి మరీ అంబేద్కర్ బొమ్మ కాడ పిలిపించి మరీ కొట్టిర్రు. ఇగో మొత్తం ఇట్లా కట్టెతోని దాడి చేసి ఇద్దరు కొడుకులు అలా ఇట్లా ఇష్టమైనట్టు రౌడీ విధంగా కొట్టిర్రు. మొత్తం అంగి చింపేసి కొట్టిర్రు. మొత్తం చింపేసి కొట్టి బయట ప్రైవేట్ ప్లేస్లో కూడా కొట్టిర్రు నన్ను ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు అందుకే హాస్పిటల్ పోతున్నా. ఇగో ఇక్కడ దెబ్బ తాకింది, ఇగో ఇక్కడ తాకింది, బయట ప్రైవేట్ ప్లేస్లో కూడా తాకింది. బాగా ఇబ్బందితో ఇప్పుడు హాస్పిటల్కి పోతున్నా. చేతనైతే లేదు మొత్తానికి. నాకు న్యాయం కావాలి. వాళ్ళ జేసీబీ తీసుకొని పోలీస్ స్టేషన్లో పెట్టాలి, ఎంఆర్ఓ వాళ్ళందరూ రావాలా, జేసీబీ సీజ్ చేయాలి, వాళ్ళని జైలుకి పంపాలి.
ఇంకా ఎవరైనా కానీ మండలం లోపల కుంటలు కానీ చెరువులు కానీ ఎలాంటి అనుమతులు లేకుండా తీసినట్టయితే గిట అటు వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోబడతామని తెలియజేస్తున్నాను. కానీ పట్ట లైన్ల లోపల మాత్రం ఉంటే గిట మాత్రం పర్మిషన్స్ తీసుకొని ఈ తవ్వకాలు జరుపుకోవాలని తెలియజేస్తున్నాం. ఎవరికి కూడా ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. మండలం లోపల మట్టి తవ్వకానికి కానీ ఉసుక అనుమతులు కానీ ఎవరికి ఇవ్వలేదు. ఒకవేళ గిట మా దృష్టికి వచ్చినట్టయితే గిట మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోబడతామని తెలియజేస్తున్నాను.
సెమ్స్ ఒలింపియాడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన 4వ national SEMS maths science olympiad పరీక్షల ఫలితాలను వెల్లడించారు. ఈ ఫలితాల్లో కరీంనగర్ మానేరు విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులు ఆల్ ఇండియా స్టేట్ లెవెల్ ర్యాంకులు కైవసం చేసుకున్నారు. మానేరు సిబిఎస్ఈ పాఠశాలకు చెందిన ఎన్ రక్షిత అద్వితీయ ప్రతిభ కనబరిచిన ఆల్ ఇండియా స్థాయిలో ఫస్ట్ ర్యాంకును కైవసం చేసుకున్నట్లు పాఠశాల చైర్మన్ కడారి అనంతరెడ్డి తెలిపారు. అదేవిధంగా మానేరు విద్యా సంస్థలకు చెందిన మహిత ఆల్ ఇండియా 3వ ర్యాంకును, పి మహిధర్ యాత్రేయులు స్టేట్ 2వ, మహిత స్టేట్ 3వ, మహి చౌదరి స్టేట్ 7వ, పరీక్ష సారథి సిహెచ్ అభిజ్ఞ స్టేట్ 10వ ర్యాంకులను కైవసం చేసుకున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా గురువారం పాఠశాలలో జరిగిన కార్యక్రమాల్లో ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని ఆయన అభినందించి మాట్లాడారు. మానేరు పూర్వ విద్యార్థులు inter, EAPCET, NEET, IIT, JEE ఫలితాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు సాధించారని గుర్తు చేశారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు సెమ్స్ ఒలింపియాడ్ పోటీ పరీక్షలు ఎంతగానో దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో మానేరు విద్యా సంస్థల director Kadari Sunitha Reddy, principal, vice principal, కోఆర్డినేటర్లు, ఇన్ఛార్జీలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
You are all showing the wonderful performance. Just mere attending is different and getting prizes and awards, that too in good positions like state level and the national level, that too in first and second level, is more appreciable. Therefore, I feel proud and I bless you. It should continue forever. And wherever you go, there should be a special identity, special identity of our Maner School, Maner School children.
I got All India National Rank 3 in 2025 in SEMS Olympiad. I'm very glad to say that I'm proud of this. I deliver this rank and to my school, Sai Maner High School.
First of all, I'm very grateful for I got India national rank, which is in first place. I'm very grateful for the staff and our chairman sir, Anant Reddy sir garu, and Srimati Sunita madam garu, director.
I'm very grateful for them and all the management which has encouraged me so much, and it helped me to achieve this position. So I'm very grateful for them and they helped me very much. And our teachers and our staff, they are very friendly with us and they always encourage us to achieve all the positions.
Karimnagar బొమ్మకల్లోని lorry association దగ్గర రాజీవ్ రహదారిపై రోడ్డుకి ఇరువైపులా వాహనాల పార్కింగ్ తొలగించాలని పోలీసులను కోరారు స్థానికులు. నగరంలోని రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. స్కూల్ కు వెళ్లే పిల్లలతో పాటు వందలాది వాహనాలతో రాజీవ్ రహదారిని దాటి కరీంనగర్ కు వస్తూ పోతూ ఉంటామన్నారు. ఈ నేపథ్యంలో లారీల వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. బొమ్మకల్ బైపాస్ రోడ్డుకి ఇరువైపులా పార్కింగ్ చేసే వాహనాలపై నిఘా పెడుతూ అట్టి వాహన యజమానులపై, డ్రైవర్లపై చట్టరీత్యా చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు.
బొమ్మకల్ గ్రామంలో నేను 1988 నుంచి ఇప్పటి వరకు 5 సార్లు వార్డు మెంబర్గా గెలిచినాను. కొత్తగా అప్పుడు బైపాస్ రోడ్ నిర్మాణం జరిగింది. లారీ అసోసియేషన్ వాళ్ళు గ్రామ పంచాయతీకి అసోసియేషన్ బిల్డింగ్ నిమిత్తం పర్మిషన్ కావాలని రావడం జరిగింది. ఒక బిల్డింగ్ పర్మిషన్ మాత్రమే ఉన్నది, ఆడ పార్కింగ్కు పర్మిషన్ లేదు. లేకున్నా కూడా లారీ యజమానులందరూ కరీంనగర్ నుంచి బొమ్మకల్కు పోయే రహదారిపై ఇష్టానుసారంగా లారీలు పార్కింగ్ చేయడం వల్ల, యూటర్న్ తీసుకోవడం, మరి అటు నుంచి ఇటు బొమ్మకల్ రావడం వల్ల, బొమ్మకల్ నుంచి అటు కరీంనగర్ వెళ్ళడం వల్ల దారి తెలియక చూడక, అది హైవే రోడ్ కాబట్టి స్పీడ్లో వచ్చి బొమ్మకల్ అమాయకమైన ప్రజలు, విద్యార్థులు, మహిళలు ఎందరో ఇదివరకు చనిపోయినారు. కాబట్టి దీనిపై తక్షణమే కరీంనగర్ సిపి గారు ఈ యొక్క లారీ అసోసియేషన్ను, పార్కింగ్ను, లారీలను కరీంనగర్ అర్బన్ నుంచి బొమ్మకల్ డివిజన్ నుంచి దూర ప్రదేశాలకు తరలించాలని కోరుకుంటూ.
కరీంనగర్ సిపి గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బొమ్మకల్లో లారీ అసోసియేషన్ ద్వారా రోడ్డుకు ఇరువైపులా లారీలు ఉంచడం ద్వారా వచ్చిపోయే మహిళలకు కానీ గ్రామ ప్రజలకు కానీ చాలా ఇబ్బంది జరుగుతుంది. అందువలన లారీలను తొలగించగలరని కోరుచున్నాము.
ప్రభుత్వ ప్రాథమిక ఏరియా ఆసుపత్రుల్లో సమయపాలన పాటించని వైద్యులపై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుపతి. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల సమన్వయ అధికారి డాక్టర్ ఎల్ కృష్ణప్రసాద్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆసుపత్రిలో డాక్టర్లు సమయపాలన పాటించకపోవడం వల్ల పేద రోగులు నష్టపోతున్నారని ఆందోళన చెందారు. ఎప్పటికప్పుడు తనిఖీలు చేపట్టి విధులు సరిగా నిర్వహించని వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా సమన్వయ అధికారి డాక్టర్ ఎల్ కృష్ణప్రసాద్ గారికి డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అలాగే ఏరియా ఆసుపత్రుల్లో వైద్యులు సమయపాలన పాటించకపోవడం వలన గ్రామీణ స్థాయి రోగులకు సరైన సమయంలో వైద్యం అందక ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉంది. అలాగే సరైన సమయంలో వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటల్ను ఆశ్రయించి ఆర్థికంగా నష్టపోతున్న పరిస్థితి మండలాల్లో కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ ప్రాథమిక ఆసుపత్రులతో పాటు ఏరియా హాస్పిటల్ను ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి రోగులకు నాణ్యమైన సౌకర్యాలు కల్పించే విధంగా, అలాగే సకాలంలో వైద్యం అందించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఈరోజు డివైఎఫ్ఐ జిల్లా కమిటీ కోరుతుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు విధులు నిర్వహించాలని ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెట్టారో ఆ నిబంధనలకు అనుగుణంగా వైద్యులు తన విధులను నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. లేని పక్షంలో ఆసుపత్రుల ముందు డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఎవరు చూడడం లేదని సిగ్నల్ జంప్ చేస్తున్నారా? హెల్మెట్ లేకుండా రైడ్ చేస్తున్నారా? రాంగ్ రూట్ లో వెళ్తున్నారా? తస్మత్ జాగ్రత్త. ఈ చలాన్ రూపంలో ఫైన్ మీ ఫోన్లకు SMS వస్తుంది. కరీంనగర్ లో జూన్ 27 నుండి కమాండ్ కంట్రోల్ సిస్టమ్ పూర్తి స్థాయిలో పనిచేయనుంది. ట్రాఫిక్ నియంత్రణపై CP Ghouse Alam, municipal commissioner Praful Desai ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా నగరంలో నిరంతరం నిఘా నేత్రాల ద్వారా పోలీసు అధికారులు పర్యవేక్షించనున్నారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. నగరంలో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ సెంటర్ తో కనెక్టివిటీ చేశారు. ఇప్పటి వరకు 769 కెమెరాలను ఇక్కడ నుండి నిత్యం పర్యవేక్షించనున్నారు అధికారులు. ఇందులో 110 చోట్ల సర్వేలెన్స్ కెమెరాలు, 24 జంక్షన్లో ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ కెమెరాలు, 10 చోట్ల వేగ పరిమితి నిర్ధారించే వాటిని ఏర్పాటు చేశారు. వాటి ద్వారా ట్రాఫిక్ ఉల్లంఘన నిర్ధారించనున్నారు పోలీసులు. ఇక నుండి కరీంనగర్ లో ట్రాఫిక్ సిగ్నల్ జంపింగ్, హెల్మెట్ లేకుండా రైడింగ్, సీట్ బెల్ట్ లేకుండా driving, wrong side driving, opposite direction లో driving, cell phone ride, triple riding చేస్తే మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఈ నెల 27 నుండి మూడో నేత్రం ద్వారా ఈ చలాన్ రూపంలో ఫైన్ చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ కెమెరాల ద్వారా ట్రాఫిక్ నిబంధన ఉల్లంఘన పోలీసులు పర్యవేక్షించనున్నారు. రోడ్డు ప్రమాదాల నివారణ, ట్రాఫిక్ నియంత్రణకు ఈ చర్యలు చేపట్టినట్లు సిపి ప్రకటించారు. చీకటి అధ్యాయానికి తెరలేపిన రోజు 1975 జూన్ 25 అని మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు అన్నారు. కరీంనగర్ లో బీజేపీ ఏర్పాటు చేసిన ఎమర్జెన్సీ వ్యతిరేక సదస్సుకు ఆయన హాజరై మాట్లాడారు. నాటి ప్రధాని ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితి విధించారని, ఇది 21 నెలల పాటు దేశ ప్రజలకు శాపమైందన్నారు. వాక్ స్వాతంత్ర్యంతో పాటు రాజ్యాంగపరమైన హక్కులన్నీ రద్దయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. మీడియాపై ఆంక్షలు కొనసాగాయన్నారు. ఆర్టికల్ 370 రద్దవుతుందని ఊహించలేదని, ఎవరు మోదీ సర్కార్ చేసి చూపించిందని, సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవం అధికారికంగా జరగాలన్నారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్లిన వారిని సత్కరించారు. అనంతరం తనతో పాటు జైలు జీవితం గడిపిన సోమయ్యను ఆయన నివాసంలో పరామర్శించారు. తాను రాసిన ఒక ఉనికి పుస్తకాన్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు బాస సత్యనారాయణరావు, మాజీ మేయర్ సునీల్ రావు, బేతి మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, మనకు అతిపెద్ద రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగంలో అసలు కొదవ లేదు. దేనికి? సామాన్య ప్రజల యొక్క ప్రజాస్వామిక హక్కులను పరిరక్షించడానికి ఎన్నో నిబంధనలు ఉన్నాయి, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా గతంలో జరిగినటువంటి పొరపాటు, అత్యవసర పరిస్థితిని ఏ విధంగానైతే విధించి యావత్ భారతదేశాన్ని కారాగారంగా మార్చిపడేసినారు, పత్రికా స్వాతంత్రానికి సంకెళ్ళు వేసినారో, అటువంటిది పునరావృతం కాకుండా ఉండాలంటే అందరూ జాగ్రత్తగా ఉండాలని పదే పదే ఈ యొక్క ఎమర్జెన్సీ దినాన్ని మేము స్మరించుకుంటున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తారు. ఆ స్టాండ్ భారతీయ జనతా పార్టీ పరంగా కాళేశ్వరానికి సంబంధించిన స్టాండ్ చాలా క్లియర్గా ఉంది. తెలంగాణ అనేది అది చాలా ఎత్తు మీద ఉంది కాబట్టి, 300 మరి అడుగులకు ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని నీళ్లు మాత్రం అవసరం. ఈ ఒకటి పోతే ఒకటి ప్రత్యామ్నాయంగా ఆలోచించుకొని ప్రజలకు, రైతులకు సుభిక్షంగా నీళ్లు వచ్చే విధంగా చూపించాల్సినటువంటి బాధ్యత రాజకీయ నాయకులు అందున్నది. ఎంక్వైరీ అయిన తర్వాత నీళ్లు మరి మళ్ళీ అవసరం ఉంటాయి తెలంగాణకు అన్నప్పుడు మా పార్టీ నిర్ణయం తీసుకొని ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఆచరణయోగ్యమైన ప్రణాళికను మా పార్టీ రూపొందిస్తుంది.
ఈ యొక్క అవినీతికి, ఈ యొక్క ఇది ఈ ఇందిరాగాంధీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు వచ్చినాయి. ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని పదవిని కాపాడుకోవడం కోసం ఈ యొక్క ఎమర్జెన్సీని తీసుకురావడం జరిగింది. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ నాయకులు, ఇలా కాంగ్రెస్ రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, వాళ్ళ ప్రియాంక గాంధీ లాంటి నాయకులందరూ కూడా ఇలా రాజ్యాంగాన్ని హరించినటువంటి, రాజ్యాంగాన్ని హత్య చేసినటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు ఇవాళ రాజ్యాంగం పుస్తకాలు పట్టుకొని ఇలా ప్రజలకు నీతులు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలను కూడా 350 అధికరణ కింద 90కి పైగా రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ఇవాళ నీతులు చెప్తున్నారు. మనకు పెద్దలు ఇంకా the emergency గురించి వాళ్ళు స్వయంగా అనుభవించినటువంటి నాయకులు కాబట్టి వాళ్ళు వివరంగా తెలియజేస్తారు. కాబట్టి మనం ఈ మనందరూ కూడా తెలియాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సదస్సు ఈ ఉపన్యాసాల అనంతరం ఆనాడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా జైలు పాలైనటువంటి వారు కానీ, ఎమర్జెన్సీ పోరాటటువంటి వారికి కూడా మన సన్మాన కార్యక్రమం కూడా ఉంటుంది.
7 సంవత్సరాల వయసులో మాకు అసలు ఎమర్జెన్సీ గురించే తెలియనటువంటి పరిస్థితి. మరి చాలా వరకు పుస్తకాలలో, పేపర్లలో వచ్చినటువంటి వార్తలు చదివి తెలుసుకున్న మాట వాస్తవం తప్పితే ప్రత్యక్షంగా అనుభవించిన వారు, ప్రత్యక్షంగా జైళ్ళలో పోయిన వారు, ప్రత్యక్షంగా ఉద్యమంలో పాల్గొన్న వారందరూ కూడా ఈరోజు ఇక్కడ వేదిక ముందున్నారు. కాబట్టి వారి మాటలు వింటే ఆ మాటలు ఇంకా ఉత్తేజంగా భరితంగా ఉంటాయి. కాబట్టి మరి నిజంగా కూడా ఆ రోజు ఏ సదుపాయాలు లేని రోజుల్లో ప్రభుత్వ దమనకాండను, ప్రభుత్వాన్ని యొక్క ఏది అణిచివేతను ఎదుర్కొని మరి జైళ్ళలో దాదాపు 2 సంవత్సరాల పాటు మరి జైళ్ళలో ఉండి మరి కుటుంబాలకు దూరమై వారు ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిన వారిని మనందరం కూడా వారు ఎంత కీర్తించినా, వారికి ఎంత సన్మానం చేసినా కూడా తక్కువ అని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ విధంగా పోరాటాలు చేశారు కాబట్టి, ఆ నాయకులు పోరాటం చేశారు కాబట్టి ఈ రోజు మన ప్రధానమంత్రి గారు ఒక్కొక్కటిగా 370 ఆర్టికల్ కానీ ఇతర కార్యక్రమాలు కానీ రద్దు చేసుకుంటూ మరి ప్రజల కలలు సాకారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఎమర్జెన్సీ డే సందర్భంగా మరి వచ్చినటువంటి
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
Say no to drugs, say yes to life. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అవగాహన ర్యాలీలు. రసమయి వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఆందోళనలు. మండల కేంద్రంలో లబ్ధిదారుల నిరసనలు. రేపటి నుండి నగరంలో ట్రాఫిక్ ఈ చలాన్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి నిఘా. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Maneru news.